యాదగిరిగుట్ట పట్టణంలో ఏడవ వార్డులో, ఎనిమిదవ వార్డులో నిర్వహించిన ప్రజాపాలనలో వార్డు సభ కార్యక్రమంలో పాల్గొన్న బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని ఏడవ వార్డు, ఎనిమిదవ వార్డులో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభను మోటకొండూరు మండలం చాడ గ్రామ సభలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రేషన్ కార్డుల జారీ అనేది నిరంతర ప్రక్రియ అన్నారు. రాష్ట్రంలో నలభై లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాలనలో ఆరు లక్షల రేషన్ కార్డులు కట్ చేసి నలభై వేల రేషన్ కార్డులు ఇచ్చారన్నారు. మన ప్రజా ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పులు, అప్పులను సరిచేసుకుంటూ అర్హులైన ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నామన్నారు. కొత్త రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు రేషన్ కార్డులో ఉన్న ప్రతి సభ్యుడికి ఆరు కిలోల సన్నబియ్యం ఇవ్వబోతున్నామని పేర్కొన్నారు. అదేవిధంగా గత సంవత్సర కాలంలో ఇరవై రోజులు ఉపాధి హామీ పనిచేసిన భూమి లేని నిరుపేదలు అందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా ఇస్తామన్నారు.
స్థానిక కౌన్సిలర్ గారు.
వస్తున్నాయి. కానీ ఒక మీ స్పెషల్ బడ్జెట్ లో ఒక మూడు కోట్ల రూపాయలు పెడితే మనకు సిద్దిపేటలో కోమటి చెరువు ఎలాగ అయిందో
పెట్టారు కాబట్టి ఈ వేదిక ద్వారా మరి ఇక్కడ తీసుకొచ్చినది తొంభై తొంభై మందికి రేషన్ కార్డులని పక్షాన అందరికీ కోరుతూ, అదే విధంగా రైతు బంధు గురించి కూడా ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి వస్తలేదు, ఏ పద్ధతిలో
కూడా రావడం జరిగింది. అందులో నా పేరు కూడా ఉండడం సంతోషంగా భావిస్తూ, ఇంకా అర్హులైన వారు ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ ఈ యొక్క రేషన్ కార్డులు ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ అధికారులకు కానీ ఎమ్మెల్యే గారికి కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అధికారంలోకి వచ్చినటువంటి ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం ఇచ్చినటువంటి హామీలను అమలుపరచడంలో మన ప్రభుత్వం ముందుంది. ఈ తెలంగాణలో మా అక్క చెల్లెలకు, మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ పథకం పెట్టినా మహిళల పేరు మీద పెడుతున్నారు. మహిళలు ఆ కుటుంబంలో ఆదర్శంగా ఆ కుటుంబాన్ని బలోపేతం చేయడంలో మహిళలు ముందుంటారు కాబట్టి ఏ పథకం చేపట్టినా మహిళల పేరు మీద చేపట్టినాం కాబట్టి తెలంగాణలో మహిళలకు, రైతులకు, యువకులకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం ఏదైతే రేపు ఇరవై ఆరు జనవరి నుంచి నాలుగు పథకాలు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు గత పది సంవత్సరాలుగా తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, తెలంగాణ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మాకు ఇండ్లు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయని చెప్పి కళ్ళు కాయలు కాసినట్టుగా ఎదురు చూసినాం. కానీ ఆ పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు రాలే, ఒక్క రేషన్ కార్డు రాలే. దానికోసమే మన ప్రభుత్వం ఇలా పేదలకు కానీ అర్హులందరికీ కూడా ప్రభుత్వ ఫలాలు అందాలనే ఉద్దేశంతో మీ అందరి ఆమోదంతో గతంలో ఇల్లు ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా, పెన్షన్లు ఇచ్చినా ఇక్కడనో కూర్చొని ఎవరో పైరోలతో ఇచ్చే వచ్చే విధంగా ఉండే. కానీ ఇప్పుడు పైరోలు తావు లేకుండా ప్రతి లబ్ధిదారునికి చేరే విధంగా గ్రామ సభ ద్వారా మీ గ్రామంలో మీ వార్డులో కూర్చొని మీ సమక్షంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కానీ, ఏదైతే రేషన్ కార్డులు కానీ, ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా కానీ మీ సమక్షంలోనే సెలెక్ట్ చేయాలని చెప్పి ఈ ప్రజాపాలన గ్రామ సభ ద్వారా ఇవాళ ఎంపిక చేయడం జరుగుతుంది. మీరు ఆలోచన చేయండి. గత పదేళ్ళుగా ఎవరికైతే రేషన్ కార్డు లేదో, రేషన్ కార్డు లేని వారి కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డు ఉండి అందులో పిల్లల పేర్లు నమోదు కాకపోతే వాళ్ళకు కూడా అవకాశం కల్పించేటట్టుగా ఈ గ్రామంలో ఈ రెండు వార్డులలో సుమారు ఎనభై మంది కొత్త రేషన్ కార్డులు, ఏడో వార్డులో, ఎనిమిదో వార్డులో డెబ్బై ఎనిమిది మందికి, అంటే నూట యాభై మందికి కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డు ఉన్న వాళ్లకు సుమారు రెండు వందల ఎనభై మందికి పేర్లు జమ చేసుకునేటట్టుగా అవకాశం ఇచ్చింది. అదేవిధంగా పది సంవత్సరాలుగా పిల్లలు పెళ్ళై ఒక ఇంట్లోనే ముగ్గురు నలుగురు సంసారం చేస్తున్నారు, ఇంకా కూడా పూరి గుడిసెల్లో పెంకుటిళ్లలో ఉంటారని చెప్పి మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అర్హులందరికీ ఎస్సీ ఎస్టీలకు అయితే ఐదు ఆరు లక్షలు, బీసీ ఓబీసీలకు అయితే ఐదు లక్షలు ఇచ్చి ఇందిరమ్మ ఇచ్చే కార్యక్రమం. ఎంతమంది అర్హులుంటే అంతమందికి తప్పకుండా ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుంది. ఇల్లుండి ఇల్లు జాగుండి ఏదైతే మొన్న ఎంక్వైరీలో ఫోటో దిగిన వాళ్లకు తప్పకుండా ఇందిరమ్మ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటది. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో వచ్చినటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా రేషన్ కార్డు ఎంతమంది ఎలిజిబుల్ అయితే అంతమందికి ఇస్తాం. ఏదో ఇరవై మందికో యాభై మంది కాదు, ఈ గుండ్లపల్లి రెండు గ్రామ రెండు వార్డులలో సుమారు రెండు వందల మందికి కొత్త రేషన్ కార్డులు ఇప్పిస్తాం. నాలుగు వందల మందికి రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మీ పిల్లల పేర్లు అందులో నమోదయ్యేటట్టుగా తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరి దగ్గర తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది. మీరు అందరూ చూస్తున్నారు, గతంలో నెల నెలకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మనం కరెంటు బిల్లు కట్టేది. మీ అందరికీ కరెంటు బిల్లు, ఇంటి బిల్లు ఫ్రీ మాకు వచ్చింది అమ్మా, వచ్చిందా రాలేదా? నెలకు మీకు ప్రభుత్వం వెయ్యి రూపాయలు సేవ్ చేసింది. ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. ప్రతి ఇంటికి ఏదైతే కాంగ్రెస్ పార్టీ లబ్ధి చేస్తుందో నేరుగా మీ ఇంట్లో చేరాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ సంకల్పంతో ఉంది. కాబట్టి గుండ్లపల్లిని అన్ని విధాలు అభివృద్ధి చేస్తా. ముఖ్యంగా చైర్మన్ గారు మీ సొంత గ్రామస్తులు, ఇక్కడ మల్లేష్ అన్న ఎవరి పెళ్ళైనా ఎవరికి ఇబ్బంది ఉన్నా ఆర్థికంగా కూడా సాయం చేసే మంచి మనసున్న వ్యక్తి. ఇక్కడ సిపిఐ సోదరులు కానీ సిపిఎం వాళ్ళు కానీ ఎన్నటి నుంచో మాకు మిత్రులుగా గత ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నటువంటి పెంటన్నకు మాకు ఎక్కువ అనుబంధం. గతంలో కోఆపరేటివ్ బ్యాంక్ కాంచెలే మాకు మిత్రపక్షంగా పనిచేసి మా గెలుపులో కీలకంగా ఉంది. మొన్న మీరు జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్లో ఈ వార్డుల నుంచి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. కాబట్టి తప్పకుండా ఈ గుండ్లపల్లి ఏడో వార్డు ఎనిమిదో వార్డును దత్తత తీసుకొని అన్ని విధాలు అభివృద్ధి చేస్తా అని చెప్పి మాటిస్తూ ఇప్పుడే ఒక వాటర్ ఫిల్టర్ కావాలని చెప్పి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.